దిగులు పడకండి. ఈ రోజున ఏ దిగులు నిన్ను వేధిస్తుందనండి. ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో ఒకవేళ దిగులు చేత బాధపడుతున్నారేమో, యేసు యొద్దకు రండి, ఆయన నీ దిగులు తీర్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మనుషులు ఎవరు నీ దిగులు తీర్చలేరేమో, ఎవరు నీకు సహాయం చేయట్లేదేమో, అందరూ నిన్ను విడిచిపెట్టారేమో. ఇదిగో ఎవరు నిన్ను విడిచినను, ఎవరు నిన్ను ఎడబాయిస్తున్నను, నిన్ను విడువని ఎడబాయని దేవుడున్నాడు. నిన్ను హక్కును తీర్చుకుని నీ దిగులంతా తీర్చే దేవుడున్నాడు. ఆయన పేరే నేను ఆరాధిస్తున్నటువంటి యేసు క్రీస్తు ప్రభు. ఇక్కడ దేవుడు అదే మాట్లాడుతున్నాడు, దిగులు పడకండి. బైబిల్లో మనం ఒక భక్తుడి పేరు ఎక్కువ వింటాం. ఆయన పేరు దావీదు. దావీదు చాలా భక్తిపరుడు. ఆయన ఎంత భక్తిపరుడు అంటే దావీదు నిత్యము కూడా దేవుని స్తుతించేటువంటి అనుభవంలో ఉన్నాడు. అటువంటి దావీదు ఒకానొక సమయంలో అరణ్యముల పాలైపోయాడు. దిక్కులేని వాడిగా పరుగులు తీస్తున్నాడు. ఎందుకంటే అతనికి ప్రాణభయం కలిగింది. అతని శత్రువులు అతను తరుముతూ ఉన్నాడు. దావీదుని హతమార్చాలని, దావీదుని లేకుండా చేయాలని, దావీదుని అతని మీద పగ తీర్చుకోవాలని సౌలు అతని సైన్యము తిరుగులాడుతున్నప్పుడు దావీదు ఏమీ చేయలేని నిస్సహాయకుడుగా ప్రాణభయముతో పరుగులు తీస్తూ ఉన్నాడు. అరణ్యముల వెంట పడిపోయాడు. ఆయన జీవితం ఎలా అయిపోయిందంటే దిగులు చేత నింపబడిపోయింది, భయము చేత నింపబడిపోయాడు. వణుకొచ్చేస్తుందంట ఆయనకి, ప్రాణభయం అతన్ని ముంచేస్తుందంట. అటువంటి పరిస్థితిలో అరణ్యముల వెంట పారిపోతూ ఉన్నాడు. అప్పుడు ఆయన అనుకుంటున్నాడండి, ఆ తర్వాత వచ్చిన రాబడుతుంది, దేవునితో మాట్లాడుతూ అంటాడు, అయ్యా నాకే కనుక రెక్కలుంటే బాగుండును, గువ్వ వలె నేను ఎగిరిపోతానే బాగుంటుందేమో, ఈ భయము, ఈ వణుకు, ఈ దిగులు, ఈ సమస్యలు, ఈ శత్రువులను నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, నాకు రెక్కలు ఈ ప్రభు, నేను ఎగిరిపోతానని ప్రార్థన చేస్తున్నాడు. త్వరపడి దూరముగా పారిపోయి ఈ పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించుదనే అనుకుంటున్నాడంట. ఒక్కొక్కసారి చూడండి, ఈ శ్రమలు తట్టుకోలేక చాలామంది ఏం చేస్తారంటే ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండే ఏమండి. ఒక్కొక్కరు అంటారు, ఇక నా వల్ల కాదు, నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాను అంటారు. ఎందుకని? వారిలో ఉన్న దిగులు అలా మాట్లాడిస్తుంది. ఇక నా వల్ల కాదు, ఈ సమస్యలు తట్టుకోలేను, ఈ కష్టాలు తట్టుకోలేను, ఈ ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేను, ఇక నేను ఇక్కడ అక్కడ ఈ ఊర్లోనే ఉండను, ఊరు వదిలి వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు అంటారు. ఎందుకంటే వారిలో ఉన్న దిగులు అలా మాట్లాడిస్తుంది. ఇక్కడ దావీదుని అలా మాట్లాడిస్తుంది. అతనిలో ఉన్న దిగులు ఏమనిపిస్తుంది అంటే, ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండే, నేను గువ్వ వల్లే రెక్కలు కట్టుకుని ఆకాశం ఎగిరిపోతే బాగుండే, ఒక్కడనే అరణ్యంలోకి వెళ్ళిపోయి అక్కడే ఒక్కడనే జీవిస్తే బాగుండే, దూరంగా వెళ్ళిపోతే ఈ పెనుగాలి, ఈ సుడిగాలి తప్పించుకుంటాను, ఈ అప్పులు, ఈ శ్రమలు, ఈ కష్టాలు ఇక అన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతే బాగుండే. ఎప్పుడైనా అనిపించిందండి? చాలామందికి అనిపిస్తుంది, ఎందుకు వచ్చిన కష్టం ఇది, ఎందుకు వచ్చిన జీవితం ఇది, ఇన్ని శ్రమల నాకు, ఇన్ని కష్టాలా, ఇన్ని ఇబ్బందులా, ఇన్ని సమస్యలా, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదే, ఎందుకు వచ్చిన బ్రతుకు ఇది, ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. దావీదు కూడా అదే అనుకుంటున్నాడు, ఎందుకయ్యా నా జీవితం ఇలా అయిపోయింది, ఎందుకయ్యా నా జీవితం ఇలా అయిపోయింది, అభిషేకించబడిన వాడిని, రాజు సింహాసనం మీద కూర్చునవలసిన వాడిని ఈ అరణ్యాలు అంటే పరుగులెట్టవలసిన పరిస్థితి నాకు వచ్చిందయ్యా, నాకు వణుకొచ్చేస్తుంది ప్రభువా, దిగులు వచ్చేసింది నాయన, ఈ ప్రాణభయంతో తట్టుకోలేకపోతున్నానయ్యా, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుంటుందేమో, అరణ్యంలోకి వెళ్ళిపోయి ఒక్కడనే ఉండాలనిపిస్తుందని ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు దావీదు. ఈరోజు నీవు కూడా అటువంటి మాటలు నీ నోట్లోంచి వస్తున్నాయా? ఒకరోజు దావీదు అదే అధ్యాయము 16 వచనంలో అంటాడు, నేనేదేదో అనుకున్నాను కానీ రెక్కలు కట్టుకొని ఎగిరిపోతే నా కష్టం తీరుతుందా? అరణ్యాల వెంట పడిపోయి ఎక్కడో ఒక్కనే జీవిస్తే నా దిగులు తీరుతుందా? అందరిని విడిచిపెట్టేసి, కుటుంబాన్ని విడిచిపెట్టేసి దూరంగా వెళ్ళిపోతే నా దిగులు తీరుతుందా? నా కష్టం తీరుతుందా? నా జీవితం మారుతుందా? మారదు కదండి. ఈరోజు చాలామంది కుటుంబాన్ని విడిచిపెట్టి, భార్యను విడిచిపెట్టి, బిడ్డలు విడిచిపెట్టి, ఏమండి బాధ్యత లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నావు, కానీ అలా వెళ్ళిపోతే నీ కష్టం తీరుతుందా? అలా వెళ్ళిపోతే నీ బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుంది? నీ భార్య పరిస్థితి ఏమైపోతుంది? నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏమైపోతుంది? ఇక్కడ దావీదు అలా అనుకుని అనుకుని పిచ్చి పిచ్చి మాటలు అనుకుని చివరికి ఒక మాట తెలుసుకున్నాడు. 16 వచనంలో రాయబడుతుంది, ఇవేవి కాదు, నేను ఎక్కడికో వెళ్ళిపోతే పరిష్కారం దొరకదు, కానీ నేను నా దేవునికి మొరపెట్టుకుంటాను. అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. హల్లెలూయా. ఈరోజు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతే నీ కష్టం తీరదండి. నువ్వేదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటున్నావు, పిచ్చి పిచ్చి ఆలోచన చేసుకుంటున్నావు. చాలామంది అనుకుంటారు, ఎందుకు వచ్చిన జీవితం, ఇక ఈ జీవితం నాకు వద్దు అని చెప్పి ఈ జీవితాన్ని ముగించుకుందాం అని చెప్పి చాలామంది చచ్చిపోవటానికి కూడా ఇష్టపడతారు. చచ్చిపోతే కష్టం తీరుతుందా? నువ్వు చచ్చిపోతే నీకున్న దిగులు తీరిపోతుందా? నువ్వు చచ్చిపోతే నువ్వు చేసిన అప్పులు తీరిపోతాయా? నువ్వు చచ్చిపోతే నీ కుటుంబము బాగుంటుందా? ఇంకా కష్టాల్లోకి వెళ్ళిపోతుంది కదా. చావు పరిష్కారము కాదండి. నీ జీవితాన్ని వెలిగించే దేవుని దగ్గరికి రావాలి. మరలా చిగురింపు చేసి ఎక్కడ అవమానించబడ్డావో, ఎక్కడ నిందించబడ్డావో, ఎక్కడ అణగారిపోయావో, ఎక్కడ ఓడిపోయావో అక్కడ నిన్ను హెచ్చించే దేవుడు ఉన్నాడు. ఆ దేవుని దగ్గరికి నువ్వు రాగలిగితే ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను దావీదు వలె సింహాసనం ఎక్కిస్తాడు దేవుడు.